హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి క్లాత్ని మనము ఫ్రేమ్కి ఎలా సెట్ చేయాలో అనేది చూద్దాము. అటు సైడ్ ఇటు సైడ్ అనేది నేను జాయింట్ వేసానండి. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఫ్రేమ్కి మనము హ్యాండ్ ఎడ్జ్ కరెక్ట్గా రావడానికి దీనికి టెన్ క్లిప్స్ అనేది ఇస్తారండి. నా మిషన్ వచ్చేసి రికుమో అండి. ఈ టెన్ క్లిప్స్ అనేవి మనము ఇటు side three clips, opposite three clips, ఇటు సైడ్ అటు సైడ్ టూ టూ క్లిప్స్ అనేవి ఉంటాయండి. మనం ఫస్ట్ నా సైడ్ ఉన్న ఈ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఫస్ట్ ఒకటి పెద్ద క్లిప్ అనేది పెడుతున్నాను నేను. దాని తర్వాత చిన్న క్లిప్ అండి. దాని తర్వాత మళ్ళీ ఇంకొక పెద్ద క్లిప్ అనేది వస్తుంది. ఒకదాని పక్కన ఒకటి కరెక్ట్గా ఉండాలి, లేదంటే అటువైపు క్లిప్లకి మనకి స్పేస్ అనేది ఉండదండి. మళ్ళీ అటు సైడ్ వచ్చేసి క్లాత్ని కొంచెం మనం ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఆపోజిట్ సైడ్ పెట్టేటప్పుడు మనం క్లాత్ని కొంచెం గుంజి అన్నట్టు పట్టుకొని టైట్గా పెట్టాలి. పెట్టినామంటే మనకి అవుట్లైన్ అనేది కరెక్ట్గా వస్తుంది, లేదంటే మనకి అవుట్లైన్ సరిగ్గా రాదండి. ఇలా అటు సైడ్ ఇటు సైడ్ క్లిప్స్ పెట్టిన తర్వాత మనకు ఇక్కడ ఇటు సైడ్ పెట్టేటప్పుడు మనం క్లాత్ అనేది టైట్గా గుంజేసి క్లిప్స్ అనేవి టైట్గా పెట్టుకోవాలి. క్లాత్ దగ్గర ఎక్కడ ముడతలు రాకుండా చూసుకోవాలి. ఈ కంప్యూటర్ మిషన్లో మనకి ఎక్కువ కష్టం ఎక్కడ అంటే ఈ క్లిప్పులు తీయడం పెట్టడమేనండి. మన సైడ్ వచ్చేసి క్లిప్పులు పెట్టడానికి బాగా ఈజీగానే ఉంటుంది, కానీ మన ఆపోజిట్ పెట్టేటప్పుడు మాత్రం చుక్కలు కనిపిస్తాయి. చూడండి టైట్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. ఫ్రేమ్లో మనకి ఏ డిజైన్ అనేది వేస్తామనేది ఆ డిజైన్ వచ్చేసి సెలెక్షన్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ బ్యాక్ వేసేసాను. దాని తర్వాత హ్యాండ్స్ అనేవి సెట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కోసం మనం ఏ హ్యాండ్ వేయాలనేది పెన్ డ్రైవ్లో ఆప్షన్లోకి వెళ్ళి హ్యాండ్ అనేది సెలెక్షన్ చేసుకోవాలి. హ్యాండ్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత మనకి ఏ డైరెక్షన్లో హ్యాండ్ కావాలనేది చూసుకొని ఆ డైరెక్షన్లో హ్యాండ్ అనేది సెట్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి అటువైపు ఉంది, మనం ఇటువైపు వేస్తున్నాం హ్యాండ్. ఇప్పుడు హ్యాండ్ పొజిషన్ అనేది కరెక్ట్గా ఉంది. హ్యాండ్ సెట్ చేసుకున్నాం. ఇప్పుడు మిషన్ అనేది మూవ్ అవుతుంది. ఫస్ట్ అది చూసుకుంటుంది మనం ఎక్కడ డిజైన్ వేస్తాము ఎక్కడ అనేది. ఫస్ట్ ఒక అవుట్లైన్ అనేది ఇలా మిషన్ సెట్ చేసుకుంటుంది.
ఇప్పుడు మనం హ్యాండ్ ఎక్కడ వేయాలనేది మనం సెట్ చేసిన తర్వాత ఇలా హ్యాండ్ యాజ్ it is మనం సెట్ చేసిన దగ్గరనే కరెక్ట్గా వేస్తుందండి. ఇప్పుడు హ్యాండ్ డిజైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నేను ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ పెట్టాను కదా, ఆ ఫ్యాబ్రిక్ అనేది మనకు గాలికి లేసి ఆ మిషన్ థ్రెడ్ డిజైన్ వేస్తుంది కదా, అక్కడికి వెళ్ళే ప్రమాదం ఉంది. అందుకని మనం ఇక్కడ క్లిప్స్ అనేవి పెట్టుకోవాలి, లేకుంటే పిన్నిస్లన్నా సేఫ్టీ పిన్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి సేఫ్టీ పిన్ అనేది పెడుతున్నానండి. లేదంటే మనం డిజైన్ అంతా వేసిందంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని మనం ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మీలో ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇలా మనం సేఫ్టీ పిన్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డిజైన్ చూడండి, మనకు చూడడానికి ఫ్రేమ్ దగ్గర నుంచి కనిపిస్తుంది కదా డిజైన్. ఇప్పుడు చూడండి, మనకి కార్నర్ దగ్గర కరెక్ట్గా మన హ్యాండ్ బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్కి వన్ ఇంచ్ క్లాత్ వదిలేసి, ఇది కట్ వర్క్ కదండి, కొంచెం కిందికి పైకి వస్తుంది కాబట్టి వన్ ఇంచ్ గ్యాప్ అనేది వదిలేసి నేను అనేది సెట్ చేశాను. ఇప్పుడు హ్యాండ్ సెట్టింగ్స్ అయితే అయిపోయాయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.